అందరికీ హాయ్ అండి. ఈరోజు మా వారికి దీపావళికని గిఫ్ట్లు వచ్చాయండి. అవి మీకు చూపిస్తా. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉంది కదండి దీపావళి. ఈ దీపావళికి మా వారికి గిఫ్ట్లు ఇచ్చారనమాట. ఇది నైట్ టైము తీసుకొచ్చారు అవి. అంటే మన ఆడవాళ్ళకి ఆతృత ఎక్కువ కదండి, ఏమి ఇచ్చారో ఏ అని చూసిద్దామని, అందుకే ఇప్పుడే చూపించేస్తున్నా మీకు ఈరోజు. నేను నేను ఆపుకోలేకపోయా ఉదయం వరకు. ఉదయం తీసుకుందువు ఇప్పుడు ఎందుకులే అన్నారు, కానీ ఇప్పుడే చూపించేస్తున్నాను మీకు. ఇంకా మల్టీ కలర్ అండి, స్మాల్ అనమాట, ఐరన్ కంపెనీ అంట. కీమాన్ డోక్లా ఇడ్లీ చేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నది డోక్లా కంటండి. ఇడ్లీకి రెండు ఇచ్చారు. ఇంకా డోక్లాకి ఒకటి, కీమాన్కి రెండు, ఇంకా అది కుడుము చేసుకుంటారు కదండి, అవి కూడా ఒక రెండు ఇచ్చారన్నమాట. ప్లేట్లు కింద ఒకటి మీద ఒకటి ఉంది, స్మాల్ లోపల పెట్టి ఉడికించుకోవడానికి అనమాట. అది చూపిస్తాను మీకు కూడాను. స్టీల్ది ఇది బాగుంది, చూడడానికి అయితే బాగుంది. లోపల వాటర్ వేసి పెట్టుకుని ఉడికించుకోవాలి. కొత్త ప్రోడక్ట్ అనుకుంటా, అందుకే ఇచ్చారు ఇచ్చారు మాకు. స్మాల్ సైజ్ అనమాట. ఇంకా స్వీట్ బాక్స్ ఇచ్చారు, ఫోర్ బాక్స్ ఇచ్చారనమాట. అవి సోమ్ పాపిడి, ఇంకా ఆరెంజ్ ఫ్లేవర్ త్రీ ఫ్లేవర్స్ ఇచ్చారు. ఇంకా కురుములు ఒకటి. మాకు దీపావళికి ఒక గిఫ్ట్ వచ్చేది, అలాగే స్వీట్ బాక్స్తో సహా. ఈ ఈసారి రెండు రెండు వచ్చాయండి గిఫ్ట్లు. అలాగే ఆ రెండు కూడా ప్రైస్ చాలా ఎక్కువ. ఇంకోటి సూట్ కేసు ఇచ్చారనమాట, స్మాల్ సైజు. అది పిల్లలకి సరిపోద్ది, అంటే మనకు కూడా చిన్న ట్రావెల్స్కి అయితే సరిపోద్ది అనమాట. మంచి బ్యాగేనండి, క్వాలిటీది, వారంటీ కూడా ఉంది. ఇది నైట్ టైం కదా అని బా సూట్ కేసు ఓపెన్ చేసి చూపించలేదు, అలాగా పై వరకు చూపిద్దామని చూపిస్తున్నా మీకు. చూడండి, లాక్ కూడా ఇచ్చారనమాట దానికి. పిన్ పెట్ట పిన్ నెంబర్ కూడా పెట్టుకోవచ్చు. స్టాండ్ దగ్గర అవి పట్టుకొని ఈజీగా వెళ్ళిపోయేదన్నమాట. అలాగే మార్నింగ్ అనమాట, ఇది చూసి మా పిల్లలు స్నాక్స్ పెట్టుకున్నారు స్కూల్కి వెళ్ళేటప్పుడు. బురుగులు, సోంపాపిడి, ఇంకా ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, త్రీ ఫ్లేవర్స్ అనమాట. ఇంకా ప్యాకెట్ని పంపించేసాము. బాక్స్ స్నాక్స్ పెట్టాను. ఇంకా అందరికీ బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.